నమస్తే, మీరు చూస్తున్నది J six TV news. నేను మీ జాన రమేష్.
రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం అక్కులూరు గ్రామంలో అర్ధరాత్రి దొంగలు కలకలం రేపారు. తాళం వేసి ఉన్న ఇండ్లని టార్గెట్ చేసుకుని సుమారు అక్కులూరులో గల ఏడు ఇండ్లలో దొంగలు లూటికి పాల్పడ్డారు. దీంతో పెద్ద మొత్తంలో బంగారంతో పాటు నగదు ఎత్తుకెళ్లినట్టు తెలుస్తోంది. అక్కులూరు గ్రామంలో ఇండ్లకు తాళం వేసి ఉన్న ఇండ్లని టార్గెట్ చేసుకుని దొంగలు ఈ దొంగతనానికి పాల్పడ్డట్టు తెలుస్తుంది. దీంతో గ్రామంలో కలకలం రేగుతుంది. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు దర్యాప్తు చేస్తున్నారు. వరుసగా ఏడు ఇండ్లను దొంగలు దోచుకెళ్లడంతో కలకలం రేగుతుంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం అక్కులూరు గ్రామంలో అర్ధరాత్రి దొంగలు కలకలం రేపారు. తాళం వేసి ఉన్న ఇండ్లని టార్గెట్ చేసుకుని సుమారు అక్కులూరులో గల ఏడు ఇండ్లలో దొంగలు లూటికి పాల్పడ్డారు. దీంతో పెద్ద మొత్తంలో బంగారంతో పాటు నగదు ఎత్తుకెళ్లినట్టు తెలుస్తోంది. అక్కులూరు గ్రామంలో ఇండ్లకు తాళం వేసి ఉన్న ఇండ్లని టార్గెట్ చేసుకుని దొంగలు ఈ దొంగతనానికి పాల్పడ్డట్టు తెలుస్తుంది. దీంతో గ్రామంలో కలకలం రేగుతుంది. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు దర్యాప్తు చేస్తున్నారు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.